హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు సికింద్రాబాద్లో ఉన్నటువంటి Sakhi the house of Kanchi వేవ్స్లో ఉన్నానండి. ఈరోజు చాలా స్పెషల్ వీడియో, ఎందుకంటే పొందూరు ఖాదీ చీరలు చాలా రోజుల నుంచి మీరందరూ అడుగుతున్నారు, నేను కూడా చూపిస్తాను అని చెప్తూనే ఉన్నారు. ఈరోజు మొత్తానికైతే సఖీ నుంచి పొందూరు ఖాదీలో చాలా డిజైన్స్ వచ్చాయి, అవన్నీ కూడా ఈరోజు అయితే షేర్ చేసేస్తాను. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం. హలో అండి, చాలా రోజుల నుంచి అనుకున్న వీడియో ఇది.
హలో మేడం.
సో అంటే ఏ బడ్జెట్ రేంజ్ నుంచి మనకి స్టార్ట్ అవుతాయండి ఇప్పుడు?
అంటే ఇవి ఏంటంటే మేడం, ఇప్పుడు సమ్మర్ బేస్.
అవును,
అంటే లాస్ట్ టైం మనం ఏంటంటే వెడ్డింగ్ సీజన్ కాబట్టి కంచిపట్టు శారీస్ చేసాం లాస్ట్ వీడియో.
చూపించాము.
ఇదేంటంటే ప్యూర్ పొందూరు ఖాదీ మేడం.
ఓకే,
ఇవేంటంటే నార్మల్ కాటన్ శారీస్ ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి.
అవును అవును,
బట్ ఈ పొందూరు ఖాదీ ఏంటంటే మేడం, సమ్మర్ కాబట్టి ఇప్పుడు ఈ సీజన్లో బాగా కలెక్షన్ ఎక్కువ వస్తుంది, మనం చేపిస్తాం.
అదే అదే
దీంట్లో ఏంటంటే మేడం, పొందూరు ఖాదీలో కౌంట్ని బట్టి madam, sixty count, eighty count, hundred count, one twenty count.
eighty count, hundred, one twenty
Basic వచ్చేది మనకి fifteen hundred ninety five rupees నుంచి Basic.
basic. Okay
అదేంటంటే మనకి సిక్స్టీ కౌంట్ వస్తుంది.
ఓకే ఓకే కాకపోతే ఆఫీస్ వేర్కి అట్లా బాగుంటాయి.
అది ఆఫీస్ వేర్ చాలా బాగుంటుంది.
చూస్తూ మాట్లాడుకుందాం.
ఇదిగోండి, ఇది చూసారంటే దీంట్లో ఏంటంటే మేడం, బేసిక్ అన్ని షేడ్స్ అన్ని సోబర్ టోన్స్ వస్తాయి.
ఆహా,
అది వీటన్నిటికీ వచ్చేసి విత్ బ్లౌజ్ మేడం, అన్నిటికీ బ్లౌజ్ ఉంటాయి. ఇది only fifteen hundred forty five rupees.
Fifteen forty five.
Yes madam, pure Ponduru ఖాదీలో సిక్స్టీ కౌంట్, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్.
అస్సలు ఎంత బాగుంటుందో. సిక్స్టీ కౌంట్,
ఇవేంటంటే మనకి చాలా సాఫ్ట్ ఉంటాయి ఫ్యాబ్రిక్స్. అది
చాలా సాఫ్ట్, స్టార్చ్ అసలు అవసరం లేదు, ఇలా కట్టేసుకోవచ్చు అండి.
అసలు అవసరం ఉండదు మేడం ఇవి. అది
ఎంత బాగుంటాయో, ఎందుకంటే ఫ్యాబ్రిక్ ఇట్లా ఫీల్ అవుతూనే నేను చెప్పగలుగుతున్నాను. సో ఇంకా
దీంట్లో కూడా మంచి కలర్ చార్ట్ వచ్చినాయి మేడం. ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ నుంచి ఇవన్నీ వచ్చేదానికి మనకి సిక్స్టీన్ ఫార్టీ ఫైవ్. ఓకేనా? ప్రైజెస్ని బట్టి డిజైన్స్ని బట్టి కొన్ని చేంజ్ అవుతూ ఉంటాయి మనకి.
ఓకే.
దాంట్లోనే చూసారు అనుకుంటే సేమ్ కైండ్ ఆఫ్లోనే కొద్ది డిజైన్ మారుతుంది.
ఇందాక చూసిన డిజైన్ డిజైన్ అంటే అక్కడ బార్డర్ వేరు, ఇక్కడ బార్డర్ వేరు చూడండి. ఇట్లాగా మొత్తం మనకి థ్రెడ్ వీవింగే ఉంటుంది.
ఫ్యాబ్రిక్ సేమ్ వస్తుంది. ఎస్ మేడం, ఇది వచ్చేసి sixteen hundred ninety five rupees.
పొందూరు khadi sixteen ninety five.
Yes, దీంట్లో కూడా మంచి కలర్ చార్ట్ ఉన్నాయి మేడం. ఇప్పుడు ఎటు కూడా ఏంటంటే సేమ్ ప్రైస్ మేడం, ఇవన్నీ వచ్చి సేమ్ ప్రైస్.
ఇదైతే సేమ్ ప్రైజే కదండి.
ఇవేంటంటే సిక్స్టీ కౌంట్ ఇవి.
ఓకే ఓకే, కానీ బాగున్నాయి.
అది చాలా సాఫ్ట్ ఉంటాయి మెటీరియల్, లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
అంటే మనము
అది
ఒకసారి ఓపెన్ చేస్తారా?
ఇవేంటంటే మనం ఎనీ వన్ శారీకి బ్లౌజ్ అనేది కస్టమర్ చాయిస్ మేడం. కొద్ది కాంట్రాస్ట్ కావాలి అంటే సంథింగ్ కలంకారీ బ్లౌజ్ అలా అయినా వేసుకోవచ్చు. అది
వేసుకోవచ్చు, కానీ ఇంకా బాగుంటుంది లుక్ అట్లా.
అలా లేదనుకుంటే రన్నింగ్ బ్లౌజ్ కూడా ఉంటాయి కదా, అవి కూడా బాగుంటాయి.
అదే
ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి మేడం మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి nineteen ninety five madam.
Nineteen ninety five.
ఈ శారీ ఎందుకు ప్రైస్ అంటే కాంట్రాస్ట్ థ్రెడ్ మ్యాచింగ్ వచ్చింది. ఇందాక ఏంటంటే రెండు రకాలు రావటం వల్ల కొద్ది ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది మేడం.
అది రెండు రకాలుగా. ఓకే,
ఇప్పుడు చూపించే అన్నీ కూడా సిక్స్టీ కౌంట్ ఇవి. అలా
అంటే సింపుల్గా ఒక్క వన్ ఇంచ్ బార్డర్ లెస్ అనే చెప్పొచ్చు. ఇది ప్రైస్ అండి ఒకసారి, ఇది మనం ముందు చూసిన దాంట్లో అనుకుంటా.
ఈ ప్రైస్ వచ్చేసరికి yes madam fifteen ninety five fifteen ninety sorry sixteen ninety five madam, sixteen hundred ninety five.
Fifteen ninety five, sixteen ninety five. So open చేసి ప్రైస్ చెప్దామండి, వాళ్ళకు కూడా డిజైన్ అర్థం.
ఇవన్నీ కూడా ఎస్ మేడం, ఇవన్నీ కూడా ఏంటంటే సేమ్ అదే కేటగిరీలో ఇది టెంపుల్ స్టైల్, కింద బార్డర్ టెంపుల్ వచ్చి బాడీలో చూసారంటే కాంట్రాస్ట్ థ్రెడ్ మ్యాచింగ్తో వీవింగ్ కంప్లీట్ సారీ. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ అన్నిటికి కూడా సెల్ఫ్ మ్యాచింగ్స్ వస్తాయి మేడం, రన్నింగ్లో వస్తుంది మనకి బ్లౌజ్.
రన్నింగ్లో వస్తుందండి బ్లౌజ్.
ఈ బ్లౌజ్ వద్దనుకుంటే ఉంచారనుకుంటే కుర్చీలు ఎక్కువ వస్తాయి.
అది అసలు రెండు మూడు రకాల బ్లౌజులు ట్రై చేయొచ్చు ఇందులో, బూటా స్టైల్లో, బార్డర్ స్టైల్లో అట్లా ఏదైనా వేసుకోవచ్చు.
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి nineteen hundred ninety five madam, nineteen ninety five.
Nineteen ninety five.
దీంట్లో కూడా ఏంటంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ వచ్చినాయి madam. Colour combinations, designs, fabrics excellent collection వచ్చింది.
అసలు లైట్ గ్రీన్ అండి, పిస్తా కలర్, కల్నేతలో వచ్చింది. చిన్నగా ఒక కాంట్రాస్ట్ ఇట్లా లైన్స్ మాదిరిగా బార్డర్ ఇచ్చారు.
అలా ఇవి ఏంటంటే మేడం ప్రైజెస్ కానీ క్వాంటిటీ కానీ మన దగ్గర ఏంటంటే సఖీ క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా మెయింటైన్ చేస్తుంది.
ఇది ప్రైస్ ఇది ఇది సేమ్.
అది మన లేబుల్ అది. అలా దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ మేడం.
అవును. సో పక్కా అంటే ఏది చెప్తారో అదే ఉంటుంది అని అనుకుంటాం కదా.
అది
బెస్ట్ ఎగ్జాంపుల్ మన సఖి అండి. ఇది ఒక్కసారి కాస్ట్ చూస్తారండి,
అది ఈ శారీ ప్రైస్ కూడా మనకి eighteen ninety five madam.
eighteen ninety five. ఇందాక ఒక కలర్ చూసాం, పిస్తా కలర్, ఇది లైట్ బ్లూ.
దాంట్లోనే ఇది ఒక షేడు, దాంట్లోనే ఇంకా ఇది ఒకటి చూడండి, మంచి డిఫరెంట్ షేడు. ఇవన్నీ కలర్స్ చూసారంటే మేడం కంప్లీట్ సోబర్ టోన్స్. అంటే కాటన్లో వచ్చేది ఎలిగెంట్ కలర్స్ వస్తాయి, దాని కాంబినేషన్స్ డిఫరెంట్గా వస్తాయి.
అవును,
అదే పళ్ళు కానీ బార్డర్ మ్యాచింగ్ కానీ బాడీ బుట్టా కానీ చూసారంటే చాలా బాగుంటుంది. ఇది కూడా eighteen hundred ninety five rupees
eighteen ninety five. చాలా budget range plus free shipping అండి.
free shipping madam. Thousand below అయితే కస్టమర్ పే చేసుకోవాలి మేడం కొరియర్ ఛార్జ్. థౌజండ్ యాభై అయితే all over India free shipping వస్తుంది.
అది
అలా
ఇది కూడా బాగుంది కలర్ కానీ, కొంచెం కల్నేత టోన్.
కలనైతే కలర్ వచ్చేసి కాంట్రాస్ట్ మంచి రెడ్ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. ఇది కూడా eighteen hundred ninety five madam price.
okay,
ఈ దీంట్లో ఇంకా మోర్ కలెక్షన్ కావాలన్నా మేడం, మోర్ డిజైన్స్ కావాలన్నా సరే డిస్ప్లే మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ మీరు కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. దాంట్లో కావాలన్నా ఇంకా మోర్ డిజైన్స్ కూడా చూడొచ్చు.
చూడొచ్చు. ఇది కూడా బాగుంది.
అలా
ఎంత cost?
ఈ శారీ Price కూడా ఏంటంటే మేడం మనకి nineteen ninety five.
Nineteen ninety five. మంచి కలర్ అండి, చాలా బాగుంది.
ఇవన్నీ ఏంటంటే మేడం పొందూరు ఖాదీ అనగానే సమ్మర్కి బాగా క్రేజ్ మేడం.
బాగా కొంతమంది అయితే రెగ్యులర్గా కట్టుకుంటారు పొందూరు ఖాదీ
అలా పొందూరు ఖాదీ శారీస్కి ఫేవరెట్. మాకే దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ క్లయింట్స్ ఉంటారు మేడం.
ఉన్నారు. అవును, సేమ్ ప్రైస్ అండి, సేమ్ డిజైన్, కల్నేత టోన్లో ఇచ్చారు.
అది సేమ్ ప్రైస్.
దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్ మేడం.
కొన్ని మంచిగా కలర్స్ వచ్చాయండి, కొన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ వచ్చాయి. ఏదైనా కూడా బెస్ట్ క్వాలిటీ. ఇలా
ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్ మేడం. అది సేమ్ ఇదే కాన్సెప్ట్లో ఇది కూడా సిక్స్టీ కౌంటే మేడం.
కానీ
కొద్దిగా వీవింగ్ స్టైల్ అనేది చేంజ్ అవుతుంది, మనకు కొద్దిగా ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. అలా two thousand one ninety five.
Two thousand one ninety five. ఎందుకంటే మనకి బార్డర్లో కొంచెం వీవింగ్ అనేది ఎక్కువ ఇచ్చారు, పళ్ళు కూడా కొంచెం గ్రాండ్గా తీసుకున్నారు, అదనమాట ప్రైస్ వేరియేషన్.
దాంట్లోనేది వన్ ఆఫ్ డిఫరెంట్ డిజైన్ ఇది. సేమ్ మెటీరియలే, కొద్దిగా డిజైన్ స్టైల్ అనేది చేంజ్ అవుతుంది.
బార్డర్స్ కూడా Ganga Jamuna borders ఇచ్చారు.
Up and down border madam, Ganga Jamuna border వచ్చేసి బాడీ అంతా కూడా చూసారంటే ఇది రేషం థ్రెడ్ థ్రెడ్ వీవింగ్తో వస్తుంది.
థ్రెడ్ వీవింగ్, గంధం కలర్ అంటాం చూడండి, కరెక్ట్గా అట్లా వచ్చింది, చాలా బాగుంది.
గంధం కలర్ మేడం. ఈ శారీ ప్రైస్ వచ్చి two thousand one ninety five.
Two thousand one ninety five same.
అంటే యాక్చువల్లీ Ponduru ఖాదీలో ఏంటంటే మేడం, వీవింగ్స్తో పాటు colour combination and border styles కూడా డిఫరెంట్గా ఉంటాయి. అలా ఇది కూడా చూసారు కాంబినేషను,
చాలా బాగా తీసుకున్నారు. ఆనియన్ పింక్ షేడ్ అంటాం కదా, ఉల్లి పొట్టు ఉల్లి పొర రంగు అని చెప్పి
ఉల్లిపొర కలరు బేస్ కూడా ఆ థ్రెడ్ వర్క్ కూడా కాంట్రాస్ట్ ఉంది మేడం.
అదే
కాంట్రాస్ట్ కలర్తో డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా same price madam, two thousand two thousand one ninety five.
కూడా same. ఇంకో కలర్ ఉందండి సేమ్ డిజైన్లో.
దాంట్లో కూడా ఈ కలర్ ఉంటుంది. ఇవి ఏంటంటే మేడం మనకి జస్ట్ మీటింగ్స్ కానీ కొద్దిగా అఫీషియల్ క్లయింట్స్కి అలా కొద్దిగా ఎలిగెంట్గా సాఫ్ట్గా ఉండాలి, లైట్ వెయిట్గా ఉండాలి అంటే ఎక్సలెంట్ ఉంటాయి కలెక్షన్.
అంటే అఫీషియల్ పర్పస్ బాగుంది. పొందూరు ఖాదీ చెప్పండి.
ఇవన్నీ ఇవన్నీ కూడా two thousand one ninety five madam price.
ఇంకో కలర్ అండి దీంట్లోనే. ముఖ్యంగా మన వీడియోస్ చూసి ఈ పొందూరు ఖాదీ కలెక్షన్ కోసం ఐఏఎస్ ఐపీఎస్లు కూడా కాంటాక్ట్ అయ్యారంట, తీసుకున్నారంట కూడా కలెక్టర్స్ అట్లాగా.
Hundred percent madam, hundred percent. దీంట్లో ఓన్లీ జస్ట్ సిక్స్టీ కౌంటే, ఇంకా ఎయిటీ వన్ ట్వంటీ కౌంట్ ఉన్నాయి.
అదే అదే
ఆ కలర్ బేస్ కూడా చూడండి, ఎక్సలెంట్ ఉంటాయి కలెక్షన్. ఇది సేమ్ అదే దాంట్లో మేడం, పళ్ళు చూసారంటే జామ్దాని పళ్ళు వస్తుంది బేసు.
ఓకే.
డిజైన్లో కూడా చూసారంటే కాంట్రాస్ట్ బేస్తోనే డిఫరెంట్ లుక్ బుటాస్ వస్తుంది, రేషం బుటాస్.
ఇది ప్రైస్ చూస్తారండి ఒకసారి.
ఇది వచ్చేసి two thousand three forty five madam, three forty five.
Okay, two thousand three forty five. Same దాంట్లోనే ఇంకొక కలర్ ఉందండి, చూద్దాం.
దాంట్లో ఇంకో కలరు, బట్ బార్డర్ స్టైల్ అనేది చేంజ్ అవుతుంది మేడం.
ఓకే,
పైన కింద గంగా జమున బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళులో కూడా చూసారు అంటే కొద్దిగా జామ్దాని స్టైల్ పళ్ళు వస్తుంది.
ఇది
ఈ ఈ sari price two thousand six ninety five.
two thousand six ninety five.
దీంట్లో ఏంటంటే మేడం పళ్ళు డిజైన్ బట్టి బార్డర్ డిజైన్ బట్టి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
అటు ఇటు చేంజ్ అవుతుంది. ఇలా
ఇవన్నీ కూడా eighty count sixty count madam, pure జామ్దానీలో sixty count. ఈ sari price two thousand four forty five.
thousand four forty five. Price అదంతా కూడా మనకి డిస్ప్లే అవుతుంటుందండి. ఇన్ కేస్ మీకు కొంచెం ఏమైనా డౌట్ ఉన్నా కూడా మళ్ళీ ఒకసారి కాంటాక్ట్ అవుతే చెప్తారు.
చూసారా, same just piping border style ఇచ్చి కాంట్రాస్ట్. పళ్ళు కూడా చూసారంటే మంచి కైరీ డిజైన్తో శారీ అంతా కూడా contrast work madam, weaving work thread work వస్తుంది.
Okay,
Two thousand one ninety five.
ఈ శారీస్లో కూడా ఏంటంటే మేడం ఒక్కొక్క దాని మించి ఒకటి మేడం, కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ని బట్టి చాలా అంటే చాలా బాగుంటాయి. షేడ్స్ కూడా combinations.
చూడండి ఎంత బాగుందో.
Two thousand six ninety five.
ఇది కూడా అండి గంగా జమున బార్డరే. కలర్ అయితే బాగుంది, కల్నేత షేడ్లో చాలా బాగుంది.
Shades దీంట్లో ఒకదాని మించి ఒక కలర్ మేడం. అది ప్యూర్ పొందూరు ఖాదీ ఉన్న ఫేవరెట్ కస్టమర్స్కి అయితే బెస్ట్ ఆఫ్ సెలెక్షన్ చేసుకోవచ్చు. Excellent collection. ఇది కూడా సేమ్ మేడం, గంధం కలర్లోనే సేమ్ జామ్దాని డిజైన్ వచ్చేసి same price two thousand one ninety five.
Okay,
అది
ఇది ఇంకా బాగుంది.
అది
అంటే ఆన్లైన్ ట్రెండింగ్ అని ఇట్లా అంటా ఉంటాం కదా, సెలబ్రిటీ శారీస్ అంటాం ఈ మధ్య అయితే.
మంచి బ్లాక్ బ్లౌజ్ వేయాలి కాటన్ బేస్లో. అంటే మేడం ఇప్పుడు ఈ చీరలకి ఏజ్ లిమిట్ లేదు మేడం, ఎయిటీన్ టు ఎయిటీ ఎవరైనా కట్టేస్తున్నారు.
అవును, ఎయిటీ వరకు కట్టుకోవచ్చు.
ఎందుకంటే కలర్ బేస్ని బట్టి బ్లౌజ్ అనేది పేరప్ బ్లాక్ బ్లౌజ్ వేసుకున్నారు అనుకోండి excellent.
Excellent ఉంటుంది,
Kalamkari blouse, pen Kalamkari blouse, అసలు any one any one blouse వేసుకున్నా చాలా బాగుంటుంది.
ఏదైనా set అవుతుంది.
మనకి ఈ శారీ ప్రైస్ వచ్చి two thousand one forty five.
Super ఉంది.
అది ఇవన్నీ కూడా ఏంటంటే మేడం సేమ్ ఇదే కౌంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. కొన్ని గంగా జమున బార్డర్స్ వస్తాయి, కొన్ని సింగిల్ బార్డర్స్ వస్తాయి, కొన్ని కాంట్రాస్ట్ బుటాస్ వస్తాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే ఓకే, ఇది కూడా ఇది సేమ్ డిజైనే అనుకుంటాను.
సేమ్ డిజైన్లోనే one of the shade different madam.
ఎంతండి కాస్ట్ చూసారా?
ఈ శారీ ప్రైస్ చూసారనుకుంటే
ఇక్కడ ఉంది రండి, two thousand six ninety five.
two thousand six ninety five.
Already green and ఇది పీచ్.
దాంట్లో ఇది మేడం.
ఇది చూపిస్తారండి.
మేడం సేమ్ అదే కేటగిరీలో మేడం. ఇది వచ్చేదానికి ఎయిటీ కౌంట్ వస్తుంది.
Eighty count
eighty count అంటే మనకి ఏంటంటే మేడం మైసూర్ సిల్క్లో గ్రామ్స్ వస్తుంది, కాటన్లో వచ్చి కౌంట్ వస్తుంది.
కౌంట్ వస్తుంది.
అది ఇది ఎయిటీ కౌంట్ వస్తుంది, three thousand nine ninety five.
Three thousand nine ninety five అండి.
పళ్ళు కూడా చూసారంటే మంచి కంప్లీట్ జామ్దాని పళ్ళులోనే డిఫరెంట్గా శారీ అంతా సెల్ఫ్ రేషం డిజైన్ వస్తుంది, థ్రెడ్ బూటాస్ వస్తుంది.
చిన్నగా థ్రెడ్ బూటాస్ ఇచ్చారు. అంటే ఎన్ని రకాల హ్యాండ్లూమ్స్ చూసినా కూడా పొందూరు ఖాదీకి ఉన్నటువంటి స్పెషాలిటీయే వేరుంది. ఫీల్ ఆ క్లాత్
ఇది సేమ్ దాంట్లోనే మేడం. ఇది ఇది హండ్రెడ్ కౌంట్ వస్తుంది.
హండ్రెడ్ కౌంట్లో.
హండ్రెడ్ కౌంట్ హండ్రెడ్ కౌంట్లో పళ్ళు చూసారంటే ప్యూర్ జామ్దాని పళ్ళు, కాంట్రాస్ట్ వీవింగ్తో వస్తుంది.
Okay, hundred count
శారీలో కూడా చూసారంటే మంచి కలర్ రేషంతో ఇస్తాడు. ఇది వచ్చేసి four thousand eight ninety five.
four thousand eight ninety five.
ఇప్పుడు చూపించే ఎనీ శారీకి బ్లౌజ్ ఉంటుంది మేడం, ఎనీ శారీకి బ్లౌజ్ ఉంటుంది. బట్ కాంబినేషన్స్ అనేది ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఇవి. ఇది కూడా వచ్చేసి hundred count madam.
Same డిజైనే, colour వేరు.
కలర్ వేరు. మనకు పళ్ళులో కూడా చూసారంటే ఈ ఈ బేస్ పళ్ళుస్ ఏంటంటే మేడం ప్యూర్ వాటికి వస్తాయి.
కంప్లీట్ కంప్లీట్ నాట్స్. ఇవి ఏంటంటే ప్యూర్ వాటికి వస్తాయి మేడం. ఇది చూసి చీర ప్యూరో కాదని చెప్పేయచ్చు.
ఓకే
మెయిన్ ఇది అలా. ఇది వచ్చి హండ్రెడ్ కౌంట్ మేడం ఇది.
ఓకే
ఇవి ఏంటంటే ఇవన్నీ ప్యూర్ టు ప్యూర్ మేడం. అది సేమ్ ఇది చూసారా, అసలు ఎంత లైట్ వెయిట్ ఉంటుంది అంటే చీర.
ఓకే
కలర్ బేస్ కానీ బుటా కాంట్రాస్ట్ కానీ చూసారు అంటే థ్రెడ్ బుటా వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి three thousand nine hundred.
three thousand nine hundred eighty count.
ఇది eighty count, eighty count.
Okay, so క్లియర్గా ఎంత కౌంట్ అనేది కూడా చెప్తున్నారండి. ఇంకా
ఇంకా మీకు మోర్ డీటెయిల్స్ కావాలంటే మేడం డిస్ప్లే మీద ఉన్న మన స్టోర్ నెంబర్ ఉంటుంది. మీకు ఆ స్టోర్ నెంబర్ మీరు కాంటాక్ట్ అయ్యారనుకుంటే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీ కౌంటింగ్ గురించి కానీ శారీ గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే దాంట్లో మీకు శారీ క్లారిటీగా చూస్తారు.
ఎంత బాగుందో
అదే ఇది వచ్చి one twenty count madam, pure to pure handloom, pure Ponduru khadi, soft ఉంటుంది బేస్ కూడా.
pure.
ఇది వచ్చేసరికి మనకి five thousand two ninety five, two ninety five.
Five thousand two ninety five అండి.
ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే మేడం కొంతమంది కస్టమర్ ఎక్స్పీరియన్స్ మమ్మీస్ ఉంటారు, చీర చూడంగానే ఇది ఎంత కౌంట్ అనేది చెప్పేస్తారు వాళ్ళే.
చెప్పేస్తారు, రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి ఐడియా ఉంటుంది.
అది అది ఇది కూడా ఏంటంటే వన్ ట్వంటీ కౌంట్ మేడం.
కొత్తగా డిజైన్
పళ్ళులో చూసారంటే మంచి ప్యారెట్ డిజైన్తో బేసు, శారీ అంతా కూడా same different.
చిన్నగా Buttas. ఇది ఎంతండి cost?
One twenty count madam, same five thousand three ninety five.
Five thousand three ninety five. Okay, design బాగుంది. అంటే ఆ పళ్ళులో అంతా ప్యారెట్స్ ఇచ్చారు కదా వీవింగ్లో.
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం ఇప్పుడు చూపించాను వన్ ట్వంటీ కౌంట్. అది
ఓకే, ఇది చూడండి ఎట్లా.
సేమ్ కాంట్రాస్ట్ బేస్ పళ్ళుతో శారీ అంతా ఆల్ ఓవర్. ఇవి ఏంటంటే మేడం వీడియోలో కొన్నే చూపిస్తున్నాను, ఇంకా మోర్ కలెక్షన్ చూద్దామన్నా మోర్ డిజైన్స్ చూద్దామన్నా సరే మీరు ఇంకా మన వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, కావాలన్నా ఇంకా మోర్ డిజైన్స్ కూడా చూడొచ్చు.
ఓకే, ఇదొకటండి.
అలా
Cost five thousand two ninety five, one twenty count ఇవన్నీ.
five thousand two ninety five, one twenty count. ఇవన్నీ pure madam, pure with Jamdani pallus, Ponduru khadi, one twenty count. అది
ఇలా చూడండి పీచ్ కలర్లో. అసలు కలర్స్ కూడా బాగా తీసుకున్నారు.
ఇవి ఏంటంటే మేడం కలర్స్ కాంబినేషన్స్ కూడా చూస్తే కంప్లీట్ ఎలిగెంట్ టోన్స్ మేడం. అంటే డార్క్ కలర్స్ లిమిటెడ్గా వస్తాయి, సోబర్ కలర్స్ ఎక్కువ వస్తాయి.
అవునవును,
అది ఎందుకంటే ఈ type of taste sober and క్లాస్గా కావాలి, ఎలిగెంట్గా కావాలన్న వాళ్ళకి కొద్దిగా హై క్లయింట్స్కి hundred percent taste choice madam. ఇది కూడా సేమ్ దాంట్లోనే same five thousand two ninety five, one twenty count.
ఇది బాగుంది. ఆహా, వన్ ట్వంటీ కౌంట్.
దీంట్లో చూసారనుకుంటే మేడం ఇప్పుడు వన్ ట్వంటీ కౌంట్ చూసాం కదా, ఇవి వచ్చేదానికి మనకి ఇవన్నీ చూసారు అనుకుంటే ఎయిటీ కౌంట్ ఇది.
ఎయిటీ కౌంట్లో ఇక్కడ చూడండి, పళ్ళులో బుట్టబొమ్మలాగా
ఉమ్, పళ్ళు చూసారా? స్పెషల్ పళ్ళు. అసలు హ్యాండ్లూము హ్యాండ్లూమ్ బేస్ మీద చూసారా మేడం?
ఇలా తేవడం అంటే ఇలా వీవింగ్లో తీసుకురావడం చాలా గొప్ప విషయం అండి.
ఉమ్, అదే బుట్టబొమ్మ బటర్ఫ్లై,
ఆ ఫ్రాక్ లెహంగా అంతా బటర్ఫ్లైస్తో తీసుకున్నారు వీవింగ్లో,
బటర్ఫ్లైతో. బట్ కాన్సెప్ట్ కూడా చూసారంటే చాలా different madam.
చాలా బాగుంది. Three thousand nine ninety five super.
Yes, అంటే మనం లాస్ట్ టైము కాటన్ వీడియో చేసినప్పుడు సూపర్ రెస్పాన్స్ వచ్చింది మేడం. ఇది కూడా ఏంటంటే సమ్మర్లో పొందూరు ఖాదీ స్పెషల్ కాబట్టి మనం ఇప్పుడు ఈ వీడియో కూడా చేస్తున్నాం.
అదే ఇంతకుముందు అడిగారు, సో అప్పుడు స్టాక్ అంటే కరెక్ట్గా లేదనమాట.
అది ఉమ్, అది ఇప్పుడైతే ఫుల్ స్టాక్ వచ్చింది మేడం.
ఇప్పుడైతే ఇంకా లేటెస్ట్గా వచ్చింది,
అది ఇప్పుడు వీడియోలో ఎన్ని చూపించానంటే స్టోర్లోకి వస్తే దానికి డబుల్ కలెక్షన్ అలా.
చూడొచ్చు. కూడా బాగుంది చూడండి, మొత్తం కూడా ప్యారెట్స్, ఒక చెట్టు దానిపైన చిలకలు వాలినట్టు.
ప్యారెట్స్ అది ఇది ప్రైస్ వచ్చేదానికి three thousand nine ninety five madam.
ప్రైస్ చూస్తానండి, three thousand nine ninety five.
అది
మంచి కలర్ వచ్చింది
ఇవన్నీ ఏంటంటే eighty count madam, eighty count
eighty కౌంట్లో. same design అండి ఇది. ఇందాక బుట్ట బొమ్మ అనుకున్నాం కదా, దాంట్లోనే light shade
సేమ్ దాంట్లోనే ఇది వన్ మోర్ డార్క్ షేడ్. అదేంటంటే కొద్దిగా లైట్ షేడ్ వచ్చింది madam, ఇది వచ్చేసి dark shade. Same price three thousand, yes three thousand nine ninety five.
three thousand nine ninety five. ఈ బ్లూ కూడా సేమ్ ప్రైస్ అండి. నేను
ఇది కొద్దిగా ఇది ఇది ఏంటంటే మేడం సేమ్ అదే దాంట్లోనే కొద్దిగా డిజైన్ స్టైల్ చేంజ్ అవుతుంది.
డిజైన్ వేరనుకుంటా,
అది అంటే బేస్ ఏంటంటే సేమ్ కౌంట్ కౌంటింగ్ వస్తుంది, డిజైన్ బేస్ అనేది చేంజ్ అవుతుంది. అది పళ్ళులో వచ్చేసి ప్యారెట్స్ విత్ జామ్దాని డిజైన్ వస్తుంది.
ఇలా
మనకు శారీలో చూసారంటే సేమ్ ఆల్ ఓవర్ బుట్టాతో వస్తుంది. Three thousand nine ninety five.
Okay. ఇంకొక డిజైన్లో అంటే బార్డర్ ఇచ్చారు ఇందులో చూడండి,
Yes madam, contrast border style ఇచ్చి చాలా బాగుంటుంది madam.
కానీ కలర్ ఎంత బాగుందో అండి. Bottle green sea green matching చేశారు.
Sea green combination three thousand two ninety five.
Cost three thousand two ninety five. మీకు నచ్చిందల్లా కొంచెం స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి.
Yes, ఇవి ఎందుకంటే మేడం వీడియో రిలీజ్ అయినా జస్ట్ వన్ ఆర్ టూ అవర్స్కి సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి.
ఓకే,
అది మనకి ఏంటంటే హ్యాండ్లూమ్ ఫేవరెట్స్ ఎక్కువ ఉంటారు మేడం. అది లాస్ట్ టైం వీడియో హిట్ అయింది కదా.
చాలా మంది ఉన్నారు, ఎక్కువ కాదండి, మొత్తం నాకు తెలిసి హ్యాండ్లూమ్ లవర్సే అనుకుంటా.
అది మంచి గ్రే.
బాగుంది గ్రే.
ఇవన్నీ కూడా అయ్యే price madam, three thousand nine ninety five.
Okay,
Eighty count, pure to pure వస్తుంది.
అలా
అలా కొన్ని డిజైన్స్ చూద్దాము. మళ్ళీ మీకు ఇంకేమైనా ప్రైజ్ అట్లా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి contact.
మీకు డౌట్స్ ఉంటే Display మీద నెంబర్ ఉంది కదా madam, double eight double six double eight double six two three నెంబర్కి three thousand nine ninety five.
Three thousand nine ninety five green.
చూసారా సేమ్ దీని సేమ్ ఇందాక ఫస్ట్ చూసారా చూసారా మేడం, మీరు బ్లూ వేసుకున్నారు చూసారా, దాంట్లోనే చూసారా మంచి Elegant shade.
దీంట్లో థర్డ్ కలర్ ఇది ఈ డిజైన్లో. అదే ఇది కదండి. ఇందాక రాయల్ బ్లూ నేను వేసుకున్నా కదా, దాంట్లోది ఇది.
అదే సేమ్ దాంట్లోనే మంచి pastel tone madam, three thousand nine ninety five. ఇవి ఏంటంటే మేడం
ఇది అందులోనే.
ఇవన్నీ కూడా దాంట్లోనే మేడం. సఖీ ఏంటంటే మేడం ట్రెండ్ని ఫాలో అవుతూ ట్రెండ్ని సెట్ చేస్తుంది. ఇప్పుడు ఏ వింటేజ్ ఉందనుకోండి, ఆ వింటేజ్ ప్రకారం శారీస్ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి.
అదే
ఇది సమ్మర్ కాబట్టి సమ్మర్
ఇంకెక్కువ డిజైన్స్ చూడగలుగుతాం.
అదే
చూడండి బటర్ఫ్లై వచ్చిందండి మన దగ్గరికి,
చీరలు వేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా బటర్ఫ్లై కూడా వాడిపోయింది, అది కూడా మీ పక్కకి వెళ్ళిపోయింది.
ఇలా వచ్చేసింది.
చూసారా మంచి బ్లాక్ షేడ్.
అబ్బో బాగుంది ఇది డిజైనర్ పీస్ లాగా
ఇది పళ్ళు ఒకసారి థీమ్ అబ్జర్వ్ చేయండి పళ్ళులో.
చాలా బాగుంది చూసారా. ఆ చెట్టు కింద అమ్మాయి నించున్నట్టుగా ఉంది కదా, చిలకలు ఇట్లా బాగుంది.
అదే ఎస్ మేడం, అదే
Cost three thousand nine nine five.
three thousand nine ninety five. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు చూపించిన కలెక్షన్ అన్నీ కూడా ఇప్పుడు చూపించిన కలెక్షన్ అన్నీ కూడా మేడం ప్యూర్ పొందూరు ఖాదీలో sixty count, eighty count, hundred count, one twenty count.
అది అవును.
దీంట్లో మోర్ కలెక్షన్ కావాలన్నా, మోర్ డిజైన్స్ ఇంకా కావాలన్నా సరే డిస్ప్లే మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యారనుకోండి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఓకే.
లేదు ఇప్పుడు మీకు రిలీజ్ అయిన వీడియోలు ఏమైనా బాగా నచ్చితే ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు మేడం. ఆల్ స్టోర్స్లో అవైలబుల్ ఉన్నాయి, ఏఎస్ నగర్ అండ్ కేపీహెచ్బి.
ఓ
ఇప్పుడు ఈ కలెక్షన్ వచ్చేసి ప్యాట్నీలో అవైలబుల్ ఉంది.
అదే Patny centre.
Yes.
Okay, video అయితే చూసారు కదండి, ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. తొందరగా షాప్కి అయితే వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.